జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన అజిత వాజన్లా గార్డ్ ఆఫ్ హానర్ స్వీకరించిన అనంతరం ఆమె చాంబర్ లోకి వెళ్లి బాధ్యతలు తీసుకున్నారు అధికారులతో ఆమె మాట్లాడారు జిల్లాలోని డిఎస్పిలు సిఐలు ఎస్ఐలు పరిచయం చేసుకున్నారు జిల్లా పరిస్థితులపై ఏఎస్పీ సౌజన్యను అడిగి తెలుసుకున్నారు స్టేషన్ ఆఫ్ ఆఫీసర్లు ఒక్కొక్కరిగా ఆమెకు పుష్పగుచ్చాలని ఇచ్చి పరిచయం చేసుకున్నారు महोदय डॉट आपका निरीक्षण के लिए आज रहे। डॉट वर्गल चेस डॉट सेंचुरी करने बाकी ఈ శాంతి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇలాంటి విజ్ఞానం లేకుండా ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ గుడ్ మార్నింగ్ అండి ఇక్కడ సమావేశమైన మన మీడియా మీడియా మిత్రులందరికీ అభివందనలు నేను ఎస్పీనిగా ఛార్జ్ తీసుకోవటం జరిగింది నాకు ఈ అవకాశం కల్పించిన గౌరవనీయైన ముఖ్యమంత్రి గారికి డీజీపీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ జిల్లాకి ఎస్పీగా రావటం అండ్ ఇక్కడ పరిస్థితుల్ని బట్టి ఇక్కడ నా లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్ చేయటం నా టాప్ ప్రయారిటీ సో దాని ప్రకారంగా అందరి కోఆపరేషన్తో అనేసి ఆశిస్తున్నాను ముఖ్యంగా ప్రతి చోట లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి ముఖ్యంగా కావాల్సింది మన రౌడీ ఎలిమెంట్స్ కంట్రోల్ చేయటము అండ్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ జరగకుండా చూసుకోవటము సెన్స్ ఆఫ్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అందరిలోనూ ఉండటం చూసుకోవాలి సో దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా మొత్తం టీంతో ఎఫిషియెంట్గా వర్క్ చేసేట్టుగా కంపల్సరీ కృషి చేస్తాను ఇంపార్టెంట్లీ ఇక్కడ యువత ఎటువంటి డ్రగ్స్ వంటి వాటిలోకి వెళ్లకుండా ఎన్ఫోర్స్మెంట్ బోత్ సప్లై అండ్ డిమాండ్ సైట్ కంట్రోల్ చేయడానికి మేము అన్ని రకాలుగా కృషి చేస్తాము మీకు తెలిసింది ఈగల్ అని ఒక ప్రత్యేక బృందం కూడా రాష్ట్రం తరఫున పోలీస్ డిపార్ట్మెంట్తో ఏర్పాటు చేయడం జరిగింది సో మనం డిస్టిక్లో కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ సరిగా చేస్తాము సెకండ్ థింగ్ ఇంపార్టెంట్లీ ఈ మధ్య సైబర్ క్రైమ్ అండ్ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఇవి రెండు చాలా ఎక్కువ అవుతున్నాయి సో స్పెషల్ టీమ్స్ పెట్టుకొని మా టెక్నికల్ కేపబిలిటీని కూడా పెంచుకొని మా టీమ్ అందరినీ కూడా మంచిగా ట్రైన్ చేసుకొని వాటి అన్నిటినీ ట్రాక్ చేసేట్టుగా అండ్ మంచిగా ఇన్వెస్టిగేట్ చేసేట్టుగా చూసాము అండ్ డిటరెన్స్ కూడా ఉండేట్టుగా స్టెప్స్ తీసుకుంటాము మోస్ట్ ఇంపార్టెంట్లీ మా స్టాఫ్ ఒక మా పర్సనల్ ఒక వెల్ బీయింగ్ అండ్ మెంటల్ హెల్త్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ పోలీస్ పర్సనల్కి కావాల్సినట్టుగా అన్ని రకాలుగా వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా చూసుకుంటాము అండ్ టాప్ లాస్ట్ బట్ నాట్ ది లీస్ ద టాప్ ప్రయారిటీ ప్రజలకి అందుబాటులో ఉండటము సో పీపుల్ సెంట్రిక్ డేషన్స్ తీసుకుంటూ ఎప్పుడు ప్రజలకి అందుబాటులో ఉంటాను నేను ఆఫీస్లో ఎప్పుడైనా కానీ ఎనీబడీ క్యాన్ వాక్ ఇన్ టు మై ఆఫీస్ అండ్ ఫోన్ అందరి దగ్గర ఉంటుంది డెస్ట్రిక్ టెస్టింగ్ నంబర్ మీ దగ్గర ఉంటుంది ఎప్పుడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ చేయాలనుకున్నా కానీ మీడియా మిత్రులు కానీ ప్రజల్లో ఎవరైనా కానీ నో ప్లీజ్ డు నాట్ హెసిటేట్ నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు నేను కాల్స్ తీసుకుంటాను సో అండ్ ఎనానమిటీ కూడా ఉంటుంది సో మీరు ప్రజలకి మన సొసైటీలో మనం లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి అన్ని రకాలుగా కృషి చేస్తానని నేను అనిపిస్తున్నాను థ్యాంక్ యూ ఓవరాల్ ఇట్స్ వెరీ గుడ్ డిస్ట్రిక్ట్ అండి వి హ్యావ్ హ్యాడ్ మా ముందు చాలా మంచి ఆఫీసర్స్ హూ హ్యావ్ వర్క్డ్ యువర్ ఎర్లియర్ సిన్స్ మెనీ డికేట్స్ ఇట్ హాస్ చాలా మంచి డిస్ట్రిక్ట్గా ఉండేది కొన్ని ఇష్యూస్ ఉంటాయి ప్రతి చోట ఉంటాయి మనం కోఆపరేషన్తో అన్ని సెక్టర్స్ నుండి కోఆపరేషన్తో మనం మంచిగా చేసుకుంటూ వెళ్ళాలి ప్రజల సైడ్ నుండి మీడియా సైడ్ నుండి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి అన్ని సైడ్ నుండి అండ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్ సైడ్ నుండి ఇంపార్టెంట్లీ అన్ని సైడ్స్ నుండి కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటాము వాళ్ళతో కోఆపరేట్ చేసుకుంటూ ముందుకెళ్తాం

కానీ వీళ్ళు పోలీసు కార్యాలయాల కాడ కాడ ఎమ్మెల్యేల కార్యాలయాల కాడ వర్క్ చేస్తూ ఎస్పీని ఓవర్కమ్ వల్ల ఇది జరుగుతున్నాయి పోలీసింగ్ అనేది గతంలో పోలీసింగ్ అనేది బీట్ ఉండేది బీట్ పాయింట్ బుక్ ఉండేవి నైట్ టైం పెట్రోలింగ్ జరిగేది హైవే పెట్రోలింగ్ జరిగేది సిటీలో కూడా పెట్రోలింగ్ జరిగేది అప్పుడు ఎస్ఎస్ఈసీ జరిగేవారు డిఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ గారు ఎస్పీ గారు జరిగేవారు ఇప్పుడు ఇవన్నీ అలా చదవడానికి వీలు లేదా వల్ల దీని వల్ల ఈ మధ్యనే ఎంతో లెబిస్ట్ ఐదు మండలు తిరిగింది రౌడీలు హల్చల్ చేశాడు బట్ ఇవన్నీ ఏంటంటే మే పోలీస్ వ్యవస్థకి పొలిటిషియన్స్కి పోలీస్ అండర్ అయినట్టుగా అందుబాటు లేదు ఇప్పుడు ఉన్నాయి దాంట్లో మీరు కొంచెం మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది సో ఇంపార్టెంట్లీ కోర్ పోలీసింగ్కి వస్తే మనకి బీట్ సిస్టం అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఫోర్ టూ ఫీల్ టూ వీల్ పెట్రోలింగ్ ఫోర్ వీలర్ పెట్రోలింగ్ నైట్ పెట్రోల్స్ మన ఇప్పుడు ఇప్పుడు శక్తి టీమ్స్ ఉన్నాయి విమెన్ సంబంధిత పెట్రోల్స్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండ్ వీటన్నిటినీ ఒకసారి నేను రెవ్యూ చేసి కవరేజ్ సరిగ్గా ఉండేట్టు చూస్తాము నైట్ రౌండ్స్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్లో మా ఆఫీసర్లు అందరూ విజిబిలిటీ ఉండేట్టుగా బికాజ్ మెన్ విజిబుల్ ఉంటే క్రైమ్ అక్కడికక్కడ డిటరెన్స్ ఉంటుంది సో విజిబిలిటీ ఉండేట్టుగా నేను అన్ని చర్యలు తీసుకుంటాను వీ విల్ ఎన్ష్యూర్ దట్

పబ్లిక్ న్యూసెస్ క్రియేట్ చేయటం కానీ ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కానీ క్రియేట్ అయ్యేటప్పుడు ఆబ్వియస్లీ